For advertisements please contact 8125893028. మా mail ID maaxtvtelugu@gmail.com.
సినిమా అందరికి అర్థం కాదు, సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది.
అర్థం కాదా? ఓకే, ప్రభాస్ ఎంట్రీ ఎలా ఉంది?
కనపడుతుంది కానీ వినపడదు.
ఓకే చెప్పు, మూవీ ఎలా ఉంది? రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
అందరు ఉన్నారు అందులో, కిచిడి చేశారు సినిమా.
అందరంటే ఎవరున్నారు?
విజయ్ దేవరకొండ ఉన్నాడు. మొత్తం సినిమా మొత్తం సాఫ్ట్వేరే.
ఓకే, మామూలు వాళ్ళకి అర్థం కాదంట ఈ సినిమా.
సాఫ్ట్వేర్లు చూడాలి, హైటెక్ సినిమా.
నీకు అర్థమైందా అన్న?
ఎందుకంటే సాఫ్ట్వేర్ ఎట్లా ముందు తీసుకుపోవాలనే టెక్నాలజీ సినిమా
ఓకే
మొత్తం టెక్నాలజీ.
ఓకే,
ఆర్జీవి బాగుంది, ఎందుకు వచ్చిండో అర్థం కాలే. రాజమౌళి ఉన్నాడు, ఎందుకు వచ్చిండో అర్థం కాలే. అందుకనే వాళ్ళకైతే అర్థమవుతుంది, నీ సాఫ్ట్వేర్ కాదు,
కమల్ హాసన్
నీ సాఫ్ట్వేర్ కాదు. నేను చెప్పేది ఏంది భయ్యా, హైటెక్ సినిమా అందరికీ అర్థం కాదు. సాఫ్ట్వేర్ సినిమా సాఫ్ట్వేర్లకు మాత్రమే అర్థమవుతుంది. రాజమౌళి గారు వచ్చారు, ఎందుకు వచ్చారో అర్థం కాలే. ఎందుకంటే సాఫ్ట్వేర్, నీ సాఫ్ట్వేర్ కాదు కదా, నీ సాఫ్ట్వేర్ని కాదు.
హార్డ్వేర్ నువ్వు?